శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్త శుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః. హృత్పుండరీకమధ్యస్థాం ప్రాతః సూర్యసమప్రభాం పాశాంకుశధరాం సౌమ్యాం వరదాభయహస్తకాం త్రినేత్రాం రక్తవసనాం భక్తకామదుఘాం భజే. విద్యాక్షమాల సుఖపాలముద్రా రాజత్కరాం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగీం బాలాం స్మరేద్వాङ्మయసిద్ధిహేతోః. ప్రకాశమానాం ప్రథమే ప్రయాణే ప్రతిప్రయాణేప్యమృతాయమానాం అంతఃపదవ్యామనుసంచరంతీం ఆనందరూపామబలాం ప్రపద్యే. నమోస్తు తే వ్యాస విశాలబుద్ధే ఫుల్లారవిందాయతపత్రనేత్ర ఏన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. శ్రీ పరదేవతా స్వరూపులారా, మనం ఈ ఎపిసోడులో శ్రీ వ్యాస మహర్షి పుత్రకాంక్షను, శ్రీ హయగ్రీవస్వామి అవతార వైభవాన్ని గురించి తెలుసుకుందాం. శ్రీ పరదేవతా స్వరూపులారా, శౌనకుడు మొదలగు మునులు సూత మహర్షిని మొదట శ్రీ శుకయోగి జన్మ వృత్తాంతాన్ని చెప్పమని ప్రార్థించారు. మునులకు పురాణ శ్రవణం పట్ల ఉన్న శ్రద్ధాశక్తులకు సూత మహర్షి ఎంతో ముచ్చటపడ్డాడు. వెంటనే ఆ మహర్షి, ఓ మునులారా, పూర్వం ఒకానొకప్పుడు వ్యాసుడు సరస్వతీ నదీ తీరములో ఉంటూ ఉన్నాడు. ఆయన ఆశ్రమంలో ఒక పిచ్చుకల జంట కూడా గూటిని ఏర్పాటు చేసుకొని ఉంది. పిచ్చుకల మధ్య ఉన్న అనురాగం, వాటి గూడు, ఆ గూటి నిర్మాణం, ఆ గూటిలో అప్పుడే గుడ్డులో నుంచి పుట్టి బయటకు వచ్చిన పిచ్చుక పిల్ల వ్యాసుని మనసును బాగా ఆకట్టుకున్నాయి. ఆ పిచ్చుకను ఆ పసి పిచ్చుకకు ఆహారాన్ని అందిస్తున్న పిచ్చుకల జంటను, బిడ్డ పట్ల అవి చూపుతున్న మమకారం, ఆదరాభిమానములు ఆయనను ఎంతో అబ్బురపరిచాయి. సంతానం పట్ల తల్లిదండ్రులకు ఇటువంటి వ్యామోహం, మమకారం ఉంటుందన్న సంగతిని వ్యాసుడు మొదటిసారిగా గుర్తించాడు. పశుపక్ష్యాదులలోనే ఇటువంటి వ్యామోహ మమకారాలు ఉన్నప్పుడు గృహస్థులలో ఉండటం తప్పు కాదు అనుకున్నాడు. తాము ముసలివారైనప్పుడు పుత్రులు తమను ఆదుకుంటారని భావిస్తారు. ఈ విధంగా గృహస్థులను గురించి ఆలోచించటం వల్ల వ్యాసుని చిత్త ప్రవృత్తి మారింది. ఆయనకు గృహస్థాశ్రమం పట్ల మక్కువ కలిగింది. దాంతో తన మనోభావాలకు అనుగుణంగా ఆలోచించాడు. శాస్త్రవచనాలను తనకు అనుకూలంగా మలుచుకున్నాడు. అపుత్రస్య గతిర్నాస్తి స్వర్గో నైవ చ నైవ చ పుత్రాదన్యతరం నాస్తి పరలోకస్య సాధనం. పుత్రులు తల్లిదండ్రులకు సద్గతులను కలిగిస్తారు. పుత్రులు లేని వారికి సద్గతి పొందే మార్గం లేదు. పుత్రుడు లేని లోటు ఆయనను పదే పదే బాధిస్తుంది. విష్ణువు, శంకరుడు, ఇంద్రుడు, బ్రహ్మ, సూర్యుడు, గణేశుడు, కుమారస్వామి, అగ్ని, వరుణుడు వీరందరిలో తన కోరిక తీరటానికి ఎవరిని గురించి తపం చేయాలా అని ఆలోచిస్తున్నాడు. ఆ సమయంలో దేవర్షియగు నారదుడు అక్కడికి వచ్చాడు. అప్పుడు నారదుడు ప్రశ్నించిన మీదట వ్యాసుడు తన మనసులోని విచారాన్ని గురించి తెలిపాడు. అప్పుడు నారద మహర్షి పూర్వం బ్రహ్మదేవుడు విష్ణువును ఇదే రకంగా ప్రశ్నించినట్లు చెప్తాడు. సాధారణంగా జనులు బ్రహ్మ జగత్తును సృష్టిస్తాడని, విష్ణువు జగత్తును పాలిస్తాడని, రుద్రుడు అంటే శివుడు జగత్తును లయం చేస్తాడు అని భావిస్తారు. కానీ అది నిజం కాదు. ఆ విధులను అంటే ఆ పనులను ఆ పరాశక్తియే చేయిస్తుంది అన్న విషయము వేదవేత్తలకు మాత్రమే తెలుస్తుంది. ఎట్లా అంటే, శ్రీ పరాశక్తి బ్రహ్మలో రాజసశక్తిగా ఉండి జగత్తును సృష్టిస్తుంది. విష్ణువులో సాత్విక శక్తిగా ఉండి జగత్తును పాలిస్తుంది. రుద్రునిలో తామస శక్తిగా ఉండి జగత్తును లయం చేస్తుంది. శ్రీ పరాశక్తి అనుగ్రహంతోనే విష్ణువు హయగ్రీవాసురుని చంపుట, మధుకైటభులను సంహరించడము జరిగింది. ఆయా సందర్భాలలో పరదేవతను గురించి విష్ణువు తపస్సు చేసి ఆమె అనుగ్రహం పొందాడు. శ్రీ పరాశక్తి సంకల్పం ప్రకారమే విష్ణువు ప్రతి యుగమందు కూర్మ, వరాహ, నృసింహ, వామన రూపాలు ధరిస్తాడు అని కూడా నారదుడు తాను బ్రహ్మదేవుని ద్వారా తెలుసుకున్న విషయాలను వ్యాసునకు చెప్తాడు. పరాశక్తిని మించిన పరదైవం మరొకరు లేరు కనుక నారదుడు వ్యాసుడిని ఆమెను గురించి తపం చేసి పుత్రుడిని పొందవలసింది అని చెప్తాడు. అప్పుడు సత్యవతీ నందనుడగు వ్యాసుడు భగవతి యొక్క పాదపద్మాలను తన హృదయంలో నిలుపుకుంటాడు. తపస్సు చేసుకొనటానికి మందరం అనే పేరుగల పర్వతం మీదకు చేరతాడు. ఇంతవరకు శ్రద్ధాసక్తులతో వింటున్న శౌనకుడు మొదలగు మునులు సూత మహర్షిని శ్రీ హయగ్రీవస్వామి అవతారాన్ని గురించి చెప్పమని వేడుకుంటారు. అప్పుడు సూత మహర్షి, మునులారా, కదాచిద్దారుణం యుద్ధం కృత్వా దేవః సనాతనః దశవర్ష సహస్రాణి పరిశ్రాంతో జనార్దనః. శ్రీ మహావిష్ణువు ఒకానొకప్పుడు 10,000 సంవత్సరాలు యుద్ధం చేసి బాగా అలసిపోయాడు. దాంతో అల్లెత్రాటిని సడలింపు చేయలేదు. వింటిని ఊతగా చేసుకొని దాని మీదకు కొంచెం వంగి యోగ నిద్రలో అలసట తీర్చుకుంటున్నాడు. ఇట్లా ఉంటుండగా దేవతలు యజ్ఞం చేయటానికి ముందు విష్ణు దర్శనానికి వైకుంఠానికి వచ్చారు. నిద్రిస్తున్న వారిని లేపకూడదు కాబట్టి ఏమి చేయాలా అని వారిలో వారు తర్జన భర్జనలు పడుతున్నారు. అప్పుడు శంకరుడు తమువాచ తదా శంభుర్నిద్రా భంగేస్తి దూషణం కార్యం చైవ ప్రకర్తవ్యం యజ్ఞస్య సురసత్తమాః. నిద్రిస్తున్న వారిని లేపకూడదు. అట్లా చేసినందువల్ల పాపం వస్తుంది. అయినను యజ్ఞం సఫలం చేయటానికి ఆపద్ధర్మంగా విష్ణువును మేల్కొల్పక తప్పదు అని ఇంద్రునితో అంటాడు. అప్పుడు బ్రహ్మదేవునికి ఒక ఉపాయం తోచింది. ఆయన వమ్రి అనే కీటకాన్ని సృష్టిస్తాడు. ఆ కీటకాన్ని విష్ణువు ఊతగా చేసుకొని నిద్రిస్తున్న వింటిత్రాడును కొరకమని, అప్పుడు వింటి కదలికకు శ్రీ మహావిష్ణువు మేల్కొంటాడని, అప్పుడు ఆయన ద్వారా దేవకార్యం సఫలమవుతుందని వమ్రీని కోరతాడు. అప్పుడు ఆ కీటకం నిద్రాభంగ కథాచ్ఛేదో దంపత్యో ప్రీతిభేదనం శిశుమాతృ విభేదశ్చ బ్రహ్మహత్యా సమం స్మృతం. బ్రహ్మదేవా, దేవదేవుడైన విష్ణువుకు నిద్రాభంగం ఎట్లా చేశాను? గాఢ నిద్రలో ఉన్నవారిని లేపటం, ఆలుమగల ఆనందానికి అంతరాయం కలిగించటం, తల్లి బిడ్డలను వేరు చేయటం బ్రహ్మహత్యాపాతకంతో సమానమైనవి కదా. పాపమని తెలిసినప్పటికీ కొంతమంది స్వార్థపరులు అటువంటి పనులు చేస్తూ ఉంటారు. మరి నేను ఇప్పుడు ఈ పనిని ఏ స్వార్థాన్ని ఆశించి చెయ్యాలి? తస్మాదహం కరిష్యామి స్వార్థమేవ ప్రభక్షణం అని బ్రహ్మను అడుగుతుంది. అప్పుడు బ్రహ్మ హోమకర్మణి పార్శ్వే చ హవిర్దానాత్ పతిష్యతి తత్తే భాగం విజానీహి కురు కార్యం త్వరాన్విత. యజ్ఞం జరిగేటప్పుడు హోమకుండానికి చుట్టుప్రక్కల హవిస్సు పడుతుంది. అది నీకు దక్కునటువంటి హవిర్భాగమవుతుంది. మా పని తొందరగా జరగాలి కాబట్టి నీవు వెళ్ళి శ్రీ మహావిష్ణువును వెంటనే మేల్కొల్పు అని వమ్రీని ఆదేశిస్తాడు. వెంటనే వమ్రీ అల్లెత్రాటిని కొరికివేస్తుంది. ధనుస్సు బంధం నుంచి విడిపోతుంది. అల్లెత్రాడు తెగిపోవటంతో రెండవ వైపున ఉన్న త్రాడు కూడా అట్లాగే సడలిపోతుంది. అప్పుడు వింటి పై కొమ్ము భాగం పెద్ద శబ్దం చేస్తూ విష్ణువు కంఠానికి తగులుతుంది. దాంతో విష్ణు భగవానుని తల తెగి కుండలాలు మకుటంతో సహా దూరంగా ఎగిరిపోయి లవణ సముద్రంలో పడుతుంది. ఊహించని ఈ దుస్సంఘటనకు దేవతలందరూ కూడాను దుఃఖంతో ఏడుస్తుంటారు. అప్పుడు బృహస్పతి దేవతలతో, దైవం పురుషకారశ్చ దేవేశ సదృశాబుభౌ ఉపాయచ్చ విధాతవ్యో దైవాత్ ఫలతి సర్వదా. మహానుభావులారా, ధైర్యంతో ఉండండి. దుఃఖపడినందువల్ల ప్రయోజనం లేదు. కొంచెం తేరుకోండి. దేవతలైన మీరే ఇట్లా బెంబేలు పడిపోతే ఎట్లా? దుఃఖం తొలగే మార్గం ఆలోచించండి. దైవబలం, మానవ ప్రయత్నం రెండూ సమానమే. కానీ ఈ సందర్భంలో ఉపాయంతో అపాయం నుండి బయటపడాలి. మానవ ప్రయత్నమే ఫలిస్తుంది అంటాడు. బృహస్పతి మాటలకు బదులుగా ఇంద్రుడు, మానవ ప్రయత్నం వ్యర్థం, దైవబలమే గొప్పది అంటాడు. అప్పుడు బ్రహ్మ, దేవతలారా, అవశ్యమేవ భోక్తవ్యం కాలేనాపాదితం చ యత్ శుభం వాప్య శుభం వాపి దైవం కోతిక్రమేత్ పునః దేహవాన్ సుఖదుఃఖానాం భోక్తా నైవాత్ర సంశయః. విధివశాత్తు జరగవలసింది తప్పక జరుగుతుంది. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. దైవ నిర్ణయాన్ని అతిక్రమించలేము. మానవుడన్నవాడు ఈ సుఖ దుఃఖాలను అనుభవించక తప్పదు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. చింతయంతు మహామాయాం విద్యాం దేవీం సనాతనీం సా విధాస్యతి నహ కార్యం నిర్గుణ ప్రకృతి పరా. మీరు సనాతని విద్యారూపిణి అయిన మహామాయను ధ్యానించవలసింది. ఆమె మన కార్యాన్ని సఫలం చేస్తుంది అని అంటాడు. అప్పుడు వేదాలు సుందర రూపాలతో ఆ పరదేవతను నమో దేవి మహామాయే విశ్వోత్పత్తికరే శివే నిర్గుణే సర్వభూతేశి మాతః శంకర కామదే త్వం భూమిః సర్వభూతానాం ప్రాణః ప్రాణవతాం తథా ధీః శ్రీః కాంతిః క్షమా శాంతిః శ్రద్ధా మేధా ధృతిః స్మృతిః.
దేవి, మీరు మాయా స్వరూపిణులు. జగత్తును సృష్టించుట మీ స్వభావం. శుభప్రదమైన రూపం ధరిస్తారు. త్రిగుణాలకు అతీతంగా ఉంటారు. విశ్వమంతా మీ శాసనానికి లోబడి ఉంటుంది. మీరు శ్రీ శంకరుని కోరికలను తీర్చున్నటువంటి వారు. అమ్మా, మీకు నమస్కారాలు. భూమి, బుద్ధి, సంపదలు, కాంతి, క్షమ, శాంతి, శ్రద్ధ, మేధస్సు, ధృతి ఇవన్నీ మీ నామాలే. ఓంకారం మీ రూపమే. శ్రీ గాయత్రి అందలి ప్రణవం మీరే అవుతున్నారు. జయ, విజయ, ధాత్రి, లజ్జ, కీర్తి, స్నేహ, దయ అను పేర్లతో మీరు చాలా ప్రసిద్ధులు. మీకు అనేక నమస్కారాలు. నతే రూపం వేత్తుం సకల భువనే కోపి నిపుణః న నామ్నాం సంఖ్యా తే కథితుమిహ యోగోస్తి పురుషః. యదల్పం కీలాలం కలయితుమశక్తః సతు నరః కథం పారావారకలనచతురః స్యాదృతమతిః. నీ రూపవైభవాన్ని కానీ నీ నామ సంఖ్యను కానీ తెలుసుకున్నవాడు ఈ లోకంలో ఎవడూ లేడు. మామూలుగా చిన్న గుంటనే దాటలేనివాడు మహాసముద్రాన్ని ఎట్లా ఈదగలుగుతాడమ్మా అని స్తుతించాయి. వేద దేవతల స్తుతికి శ్రీ పరదేవత ప్రసన్నురాలయ్యింది. దానికి అనుగుణంగా ఆకాశవాణి వేదాలు చేసిన స్తోత్ర విశిష్టతను తెలుపుతుంది. శ్రీ మహావిష్ణువు తల తెగిపడటానికి కారణాన్ని కూడా దేవతలకు తెలుపుతుంది. పూర్వం ఒకప్పుడు శ్రీ లక్ష్మీనారాయణులు వైకుంఠంలో ఏకాంతంగా ఉన్నారు. ఆ సమయంన శ్రీ లక్ష్మీదేవి మొగాన్ని చూచి విష్ణువు నవ్వుతాడు. ఆయన నవ్వుకు కారణము లక్ష్మీదేవికి తెలియలేదు. అప్పుడు లక్ష్మీదేవి విష్ణువు తనకు సవతిని తెచ్చి ఉంటాడని భ్రమిస్తుంది. దాంతో ఆమె తన స్వభావానికి విరుద్ధంగా కోపాన్ని పొందుతుంది. శ్రీ విష్ణువు తల తెగి నేల మీద పడిపోయేటట్లుగా ఆయనకు శాపం పెడుతుంది. అంతేకాక పూర్వము హయగ్రీవుడు అనే రాక్షసుడున్నాడు. అతను సరస్వతీ నదీ తీరములో శ్రీ పరాశక్తిని గురించి గొప్ప తపస్సు చేశాడు.
నమో దేవ్యై మహామాయే సృష్టి స్థిత్యంతకారిణి భక్తానుగ్రహ చతురే కామదే మోక్షదే శివే. ఆ దేవి ప్రత్యక్షమైనప్పుడు హయగ్రీవుడు, ఓ జగదీశ్వరి, పంచభూతాలు నీవే, జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అన్నీ నీవే అని స్తుతించాడు. ఆ తల్లికి చాలా సంతోషం కలిగింది. హయగ్రీవా, నీ తపస్సుకి మెచ్చాను, సంతోషించాను, నీ కోరిక ఏమిటో చెప్పు, తప్పక తీరుస్తాను అన్నది. అప్పుడు ఆ హయగ్రీవుడు, అమ్మా, మరొక హయగ్రీవుని చేతిలోనే నేను చచ్చిపోవాలి, మరొకరి చేతిలో చావడానికి వీలు లేదు, అట్లా నాకు వరం ఇవ్వవలసింది అని చెప్పి కోరుకున్నాడు. ఆమె అది వరంగా ఇచ్చేసింది. ఆ వర గర్వంతో హయగ్రీవాసురుడు దేవతలను మానవులను బాధిస్తున్నాడు, లోక కంటకుడు అయ్యాడు. అందువల్ల ఆ దుష్టుని సంహారం జరగవలసి ఉంది కదా, అందువలనే పరమ సాత్వికురాలైన శ్రీ లక్ష్మీదేవిని హఠాత్తుగా తమోగుణం ఆవహించటం, ఆమె విష్ణువును శపించడం జరిగింది అని ఆకాశవాణి శ్రీ మహావిష్ణువు తల తెగి లవణ సముద్రములో పడటానికి గల కారణాన్ని దేవతలకు చెప్తుంది. అప్పుడు దేవతల ప్రార్థనపై బ్రహ్మ తన కత్తితో ఒక అందమైన గుర్రం తల నరికి ఆ తలను విష్ణువు యొక్క ముండానికి అమర్చాడు. వెంటనే శ్రీ పరదేవత అనుగ్రహంతో విష్ణువు హయగ్రీవ స్వామిగా అవతరించాడు. తరువాత చాలా సంవత్సరాలు హయగ్రీవాసునితో యుద్ధం చేసి అతనిని చంపాడు. దేవతలకు సాధుజనులకు శ్రీ హయగ్రీవ స్వామి ఆనందాన్ని కలిగించాడు. య ఇదం శుభమాఖ్యానం శృణ్వంతి భువి మానవాః సర్వదుఃఖ వినిర్ముక్తాస్తే భవంతి న సంశయః. ఈ పుణ్యకథను విన్నవారు సకల దుఃఖాలను పోగొట్టుకుంటారు. శ్రీ పరదేవత మహామాయా చరిత్ర ఎంతో పవిత్రమైంది, పాపాలను పోగొట్టుతుంది. దీనిని చదివిన వారికి విన్నవారికి సకల సంపదలు తేలికగా వస్తాయి. శ్రీ పరదేవత స్వరూపులారా, మిగిలిన ఈ దేవీ భాగవత పురాణ భాగాన్ని తర్వాతి ఎపిసోడులో తెలుసుకుందాం.
శ్రీ పరదేవతా స్వరూపులారా, ఈ ఎపిసోడులోని విషయం మీకు నచ్చితే ఈ శ్రీ అపరాజితాదేవి ఛానల్ను లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ను ప్రోత్సహించండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీ గురుచరణ సమర్పితోస్తు.